ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో bastrika pranayama ఎలా చేయాలి అనే దాని గురించి ప్రాక్టికల్గా మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో ఆపితే మీకు అర్థం కాదు. చివరి వరకు చూడండి. ప్రాణాయామ ఆరోగ్యం గురించి అన్ని రకాల ఆరోగ్యాలు, అద్భుతమైనటువంటి ఆరోగ్యం పొందాలి అంటే ఖచ్చితంగా ప్రాణాయామం చేయాల్సిందే. అందున bastrika pranayama అంటే అద్భుతం. జీర్ణాన్ని పెంచటం కానీ అసలు అద్భుతమైనటువంటి ఎనర్జీ వస్తుంది. అది ఎలా చేయాలనేది మీకు ప్రాక్టికల్గా నేను చూపిస్తాను, చూడండి. మీరు కూడా ప్రతిరోజు కొద్ది టైం చిన్న లెవెల్లో సాధన చేసి అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని పొందాలి. సరే చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ చేతులు ఇలా పెట్టండి. ఇలా చేతులు పైకెత్తినప్పుడు గాలి లోపలికి పీల్చుకోవాలి, లోపలికి పీల్చుకోవాలి. చూడండి, చేతులు పైకెత్తినప్పుడు గాలి లోపలికి పీల్చుకోవాలి. చేతులు కిందకి దించినప్పుడు బయటికి వదలాలి. నేను ప్రాక్టికల్గా చూపిస్తాను, మీరు జాగ్రత్తగా చూడండి. చూశారు కదా, చేతులు పైకెత్తినప్పుడు గాలి పీల్చుకోవాలి, ఇలా కిందకు వచ్చినప్పుడు గాలి వదిలేసేయాలి. ఇది bastrika pranayama. మొదట్లో కొత్తగా నేర్చుకునేవారు స్లోగా చేయాలి. ఇక బాగా కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత దీన్ని ఎలా స్పీడ్ కొంచెం మధ్యస్థంగా ఎలా చేయాలి, దీనికంటే బెటర్గా అనుభవం పొందిన తర్వాత ఎలా చేయాలనేది చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి. చూశారు కదా, ఇది మధ్యస్థంగా. ఇంకా బాగా ఎక్స్పీరియన్స్ పొందిన తర్వాత ఇంకెలా చేయాలి, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్, కొంతకాలం స్లోగా, మరి కొంతకాలం ఇంకొంచెం స్పీడ్గా, ఇంకా అనుభవం పొందిన తర్వాత ఇంకొద్దిగా స్పీడ్గా, ఈ విధంగా వన్ బై వన్ రావాలి. ఒకేసారి అలా చేయకూడదు. మరి థర్డ్ స్టెప్లో ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి.
ఇది ఫ్రెండ్స్ అద్భుతమైనటువంటి ప్రాణాయామ. బాగా ప్రాక్టీస్ చేయండి. అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ్.